నమస్తే, నేను Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఇల్లందు పట్టణంలోని గోవింద సెంటర్లో డీఎస్పీ చంద్రభాను, సిఐ బత్తుల సత్యనారాయణ ఆధ్వర్యంలో పోలీసులు ముమ్మర వాహన తనిఖీలు చేపట్టారు. నిబంధనలు పాటించని ముప్పై నాలుగు ద్విచక్ర వాహనదారులకు అవగాహన కల్పించడంతో పాటు జరిమానా విధించారు. నెంబర్ ప్లేట్ సిద్ధం చేసుకుని వస్తేనే వాహనాలు ఇస్తాము అని నెంబర్ ప్లేట్ లేని వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. చర్యలు చేపట్టడంతో నెంబర్ ప్లేట్లు లేని నిబంధనలు పాటించని పలు వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా కొత్త చట్టాలు, మత్తు పదార్థాలపై కలిగే అనర్థాలపై డీఎస్పీ వాహనదారులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు నాగోల్, మీరా పఠాన్, సూర్యం, పోలీస్ బృందం తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటా నేనే ఎందుకు చెప్పి ఎవరు వస్తారని.
మాత్రం అసలు పంపర్రా. నువ్వు మమ్మల్ని కాదని పోయినావు కదా, నీ బండి అసలు మేము బండి హాస్పిటల్. నీ బండి తీసేయాలి.
నాకు తెలుసు, మా బామ్మర్ది ఎవడో కాదు వాడు. అప్పుడు కావాలి. అరే ఆ బండి ఒకటి తీసి.
మొత్తం
బాబు ఇటు రండి, దగ్గర రండి.
అందరూ ఇట్లా రండి. మొత్తం కవర్ చేయండి.
ఎన్నిసార్లు చెప్పినా నో యూజ్.
రా, అందరూ ఇట్లా రండి.
మొన్న రీసెంట్గా ఆలపల్లిలో ఏమైంది? పోయి డాష్ కొడితే ఇద్దరు పిల్లలు, పద్నాలుగు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు, ఇద్దరు మైనర్ పిల్లలు, కొడితే స్పాట్లో ఇద్దరు చనిపోయారు. జీవితంలో హెల్మెట్ పెట్టుకోమంటే ఏదో మా కోసం పెట్టుకుంటుర్రు, పోలీసు వాళ్ళ కోసం చేస్తుర్రు. పోలీసు వాళ్ళు ఎవరి కోసం చేసేది? మీకోసమే కదా, మీరు సేఫ్ ఉండాలనే కదా. ఎందుకంటే ఎక్కువ శాతం హెడ్ ఇంజరీ తోటి చనిపోతున్నారు జనాలు.
కాబట్టి హెడ్ని కొద్ది కాపాడితే మిగతా కాళ్ళు చేతులు సగం పోయినా ఏది పోయినా రెడీమేడ్ పెట్టుకోవచ్చు. కానీ మీరు హెడ్ అయిపోతే మాత్రం దేనికి పనికిరాదు. దాంట్లో ఉన్న మెదడు గిదడు అంత బయటకు వస్తుంది. ఎందుకంటే ఇది కొద్దిగా మెత్తగా ఉంటుంది కాబట్టి దీనికి పెద్దగా ఇంజరీస్ కావు. మహా అంటే బొక్కలు తిరుగుతాయి, మళ్ళీ ఆటోమేటిక్గా ఇది అవుతుంది. కానీ హెడ్కు మాత్రం ఏముంటుంది, అది గట్టిగా కొబ్బరికాయ లాగా ఉంటుంది కాబట్టి పట్టున బండ్ల మీద పడితే ముక్కలైపోతుంది. కాబట్టి హెల్మెట్ పెట్టుకోండి పెట్టుకొని అన్నా కూడా ఎంత చెప్పినా లేదు. దీన్ని ఈ బండ్లన్నీ దొంగ బండ్లు అన్నట్టు తెలుసా. వేరే వేరే స్టేట్ నుంచి వేరే జిల్లాల నుంచి తీసుకురావడం, ఇక్కడ ఐదు వేలకు పదివేలకు అమ్మేసి వెళ్ళిపోతున్నారు. దాంట్లో బలి కాకండి మీరు. మీకు ఎప్పుడో దొంగలు పడతా వాళ్ళు వస్తారు అక్కడి నుంచి పోలీసులు, ఉన్న బండ్లు అన్నీ వేసుకొని పోతారు, ఇంక్లూడింగ్ మీకు అప్పుడు బలి చేస్తారు. కాబట్టి ఆ బండ్లు కొంటే మీకు కూడా నేరస్తుల్లో ఒక భాగంగా మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తారు. అలాంటి తీసుకోకండి. నెంబర్ ప్లేట్లు పక్కా పెట్టుకోవాలి. ఎందుకంటే అందరూ మనకు అన్ని చోట్ల సీసీటీవీలు అవి ఉన్నాయి కాబట్టి నెంబర్ ప్లేట్ పెట్టుకుంటే మీకు సేఫ్. ఎందుకంటే
జాగ్రత్తగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, అందరూ మాకు సహకరించండి. మేం చేసేది మీకోసమే, మేం పబ్లిక్ ఉన్నదే, పోలీసు ఉన్నదే పబ్లిక్ కోసం. కాబట్టి మీరు సహాయం చేసి మీరు కూల్గా ఉంటే మేమంతా కూల్గా ఉంటాం. మీరే ఆవేశంతో వితౌట్ బండి నెంబర్ తోటి ఇష్టం వచ్చినట్టు తిరిగితే మాత్రం అప్పుడు మా పోలీసు బయటకు వస్తుంది, అప్పుడు మా పని మేము చేస్తాం. అర్థమైందా? ఇప్పుడు నెంబర్ ప్లేట్ లేని బండ్లకు రాయించుకొని రావాలి, ఇక్కడ పెట్టుకోవాలి.
ప్రతి ఒక్కళ్ళు నెంబర్ ప్లేట్
ఫిట్ చేసిన తర్వాత ఫైన్ వేస్తారు, ఫైన్ చేసుకొని మీ మీ బండి తీసుకోండి. అంతలో డాక్యుమెంట్స్ కూడా చూపించాలి. ఎందుకంటే ఈ బండ్లు మీయా కావని తెలవాలంటే మాకు కంపల్సరీగా డాక్యుమెంట్స్ కావాలి. డాక్యుమెంట్స్ తీసుకురండి, మీ బండ్లకు నెంబర్లు ముందు వెనక తెచ్చుకోండి, ఫిట్ చేసుకోండి, మీ బండ్లకు మీరు తీసుకెళ్ళండి. అర్థమైందా కదా కొత్త చట్టాలు? ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో మనకు ఒడిశా, ఛత్తీస్గఢ్ అక్కడక్కడి నుంచి వస్తుంది, వయా మన దగ్గర నుంచే పోతుంది. కాబట్టి గాంజాకు మన దగ్గర క్వింటాల క్వింటాల గాంజాని పడుతున్నాం, అందరి మీద ఇదవుతుంది. అట్లాగే మన దగ్గర కూడా కొంతమంది వాడుతున్నారు అని చెప్పేసి మనకు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళని కూడా మనం కస్టడీ చేశాం, మనం ఒక ఐదుగురు ఆరుగురిని పట్టాం. అట్లాగే గాంజా వల్ల ఎంత నష్టం అనేది మీకు ఇప్పుడు తెలియదు. ఇప్పుడు చిన్నగా చిన్నగా వాడితే తర్వాత తెలుస్తుంది దాని ఇది, దాని మీద ఎంత ప్రభావం ఉంటుంది, అది లేకపోతే బతకడానికి కూడా ఇది లేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి గాంజా కానీ, ఇంకా గుట్కా కానీ, ఇంకా హెరాయిన్ కానీ, ఇంకా ఏదో రకరకాల ఈ మధ్యలో బంగులు బంగులు జింగులు ఉంటాయి కదా, అలాంటివి కూడా వాడొద్దు. వాడినా నేరమే. ఎవరైనా అమ్మిన వాళ్ళకు కూడా మాకు చూపించండి, మాకు చెప్పండి, మీ పేర్లు గోప్యంగా ఉంచుతాం. అట్లాగే సైబర్ నేరాలు ఉన్నాయి కదా, సైబర్ నేరాల్లో చాలా మంది చాలా పైసలు పోగొట్టుకుంటున్నారు.
వాడు ఒక లక్ష రూపాయలకు వారంలో పదివేలు ఇస్తాను నీకు ఇంట్రెస్ట్ అని చెప్పేసి ఆశ కల్పిస్తాడు. మీరు ఫస్ట్ ఒక రూపాయి పంపించండి, పది రూపాయలు పంపించండి అని చెప్పేసి మిమ్మల్ని ప్రలోభ పెట్టేసి వాడు ట్రాప్ లో దించుతాడు. తర్వాత మీ ఓటీపీ అడుగుతాడు. మీరు ఒక చిన్నగా ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అనుకుంటా వాళ్ళని ఆశ కల్పించుకుంటా పోతారు. దాని తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ లో ఉన్న అమౌంట్ మొత్తం కూడా గుల్లయిపోతుంది. కాబట్టి సైబర్ నేరంలో ఎవరైనా ఫోన్ చేసినా కానీ, ఎవరైనా ఓటీపీ అడిగినా కానీ, ఎవరైనా వాట్సాప్ ద్వారా మాట్లాడినా కానీ, ఎప్పుడు కానీ మీకు ఫోన్ పే ఉన్నోళ్ళు మాత్రం ఆ ఫోనే లేకపోద్దు, ఆ ఫోన్లో యూజ్ చేయకూడదు.